मेरी माताओं बहनों की जिंदगी में सोना वो सिर्फ शो करने के लिए नहीं होता है, उसके स्वाभिमान से जुड़ा हुआ है। उसका मंगलसूत्र वो एक सोने का कीमत का मुद्दा नहीं है, उसके जीवन के सपनों से जुड़ा हुआ है। तुम उसे छीनने की बात कर रहे हो अपने मैनिफेस्टो में।
బుద్ధి జ్ఞానం ఉండాలి.
गोल्ड ले लेंगे, सबको वितरित कर देंगे। और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की
ఏదంట మేనిఫెస్టోలో అంట గోల్డ్ గోల్డ్ తీసుకుంటారు, అందరు గోల్డ్ తీసుకుంటామని ఉందంట. ఎంత అబద్ధాల, ఎవరన్నా చెప్పమని చదివి ఎందుకు పరువు తీసుకుంటాడు నరేంద్ర మోడీ? దిగిపోయే ముందర ముసలిగా అయినావు, చచ్చిపోయే ముందర ఎందుకు ఈ అబద్ధాలు మాట్లాడి చచ్చిపోతావు? అయిపోయింది నీ పని, నీకు ఓటమి తప్పదు ఇక.
संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
ఇష్టం అంటావా?
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे?
ఇగో ఎవడైనా సపోర్ట్ చేస్తున్నా, అరే ఏ ఏ పిచ్చోడా ఎందుకు మాట్లాడుతున్నా అని చూస్తున్నారు అందరూ.
जिनके ज्यादा बच्चे हैं उनको
ప్రజల యొక్క అందరి పుసరతాడులు అంటే గోల్డ్ గుంజుకొని అంట ముసలి ముస్లింలకు ఇస్తారంట, అది ఆ పని చేస్తుందంట, అలా మేనిఫెస్టోలో ఉందంట. చదివినవా నువ్వు, చూసినావా? అందుకనే మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ అంటే నరేంద్ర మోడీ నీకు దమ్ముంటే నాకు అపాయింట్మెంట్ చదివి వినిపిస్తా, ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నావు? ఏంది నువ్వు ఒక ప్రధానమంత్రివా లేకుంటే ఒక వార్డు మెంబర్వా? నీ జ్ఞానంతో మాట్లాడుతున్నావా? ప్రపంచం చూసి సిగ్గుతో భారతదేశం ఇజ్జత్ పోతుంది. నువ్వు చేసినటువంటి లూటి పాలన, నీ పిచ్చి పాలన, నీ అబద్ధాలు ఈ దేశాన్ని ముస్తాయి తూ అని ఉంచుతా ఉన్నారు మొత్తం.
बांटेंगे,
బా
घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है।
అయిపోయా నువ్వు ఇజ్జత్ వాయ, నీ పరువు వాయ, నీ ఇజ్జత్ వాయ, నీకు విలువ లేదు. నువ్వు ఎంత మోసకారి మాటలు మాట్లాడతావో, ఎన్ని అబద్ధాలు మాట్లాడతావో, ఎంత పచ్చి బజారు మాటలు మాట్లాడతావో రేపు మేనిఫెస్టో చదివి నీ ముఖం మీద కొడతారు ప్రజలంతా. అప్పుడు ఏం చెప్తావు ప్రజలకు? ఈ దేశానికి ఒక గౌరవమైనటువంటి ప్రధానిగా మీరు ఈ మాటలు మాట్లాడవచ్చా? ఉందా మేనిఫెస్టోలో? చెప్తావా? మొత్తం పైసలంట కాంగ్రెస్ పార్టీ వచ్చి హిందువుల తన అన్ని బంగారం అంతా గుంజుకొని అంట ఆ పైసలు మొత్తం తీసుకుపోయంట ముస్లింలకు పంచుతుందంట. ఇంత పచ్చి అబద్ధాలానే, ఇంత మత ద్వేష విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రధానమంత్రి ఉంటాడా?